హాయ్, హలో, నమస్తే, welcome to Srinu updates. Malayala super star Mohan Lal కుమారుడు ప్రణవ్ నటించిన వర్షంగల్ వేషం మూవీ ఇప్పుడే ఓటీటీలో చూసిరావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. అసలు కథ విషయానికి వస్తే 1970, 1990లో తన మిత్రుని వెతికే నేపథ్యంలో కథ మొదలవుతుంది. కేరళలో మారుమూల పల్లెటూరులో ఉండే మురళి నుంచి వైలెన్స్ సంగీత విద్వాంసుడు అనే ఉద్దేశంతో మద్రాసు బయలుదేరతాడు. విషయం తెలుసుకున్న మిత్రుడు వేణు కూడా మురళి వెంట బయలుదేరతాడు. ఆర్టిస్టులు ఎక్కువగా ఉండే కొండబాకంలో ఇల్లు అద్దెకు తీసుకుంటారు. మురళికి ఒక మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర వైలెన్స్ వాయించే అవకాశం దక్కుతుంది. వేణు లైట్ బాయ్ నుంచి ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తుంటాడు. ఈ క్రమంలో మురళి సాయంతో వేణుకు ఒక సినిమా అవకాశం రావటంతో, అయితే అదే సమయంలో జరిగిన ఒక వివాదంలో మురళి వేణును విడిచి ముంబై వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కాలక్రమాన 20-30 ఏళ్లు గడిచిపోతాయి. క్రమంలో మురళికి సినిమా ఛాన్సులు లేక సంగీత క్లాసులు స్టార్ట్ చేస్తాడు. వరుస ఫ్లాపుల్లో వయసు మేనబడటంతో వేణు కూడా సినిమా ఛాన్సులు లేక ఖాళీగా ఉంటాడు. సమయంలో వీరిద్దరూ అనుకోకుండా కలుసుకుంటారు. సందర్భంలో మురళి వేణుతో ఒక సినిమాని డైరెక్టర్ చేయాలని నిర్ణయించుకుంటాడు. ఈ క్రమంలో సినిమా తీయగలిగారా? సినిమా అలాగే విడుదల చేయగలిగారా? మురళి మధ్యలోనే సినిమాని ఎందుకు వదిలేసిపోయాడు? ఇలాంటివి తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. అయితే సంగీతం ఈ సినిమాలో ఎలా కీలక పాత్ర పోషించింది? ముఖ్యంగా జ్ఞాపకం అంటూ సాగే పాట హంటు చేయడంతో పాటు కొన్ని సన్నివేశాల్లో ఆ పాట పేరుతో వచ్చే కామెడీ అలరిస్తుంది. వీళ్ళు తీయబోయే సినిమాలో హీరోగా ఒప్పుకున్న క్యారెక్టర్ ఏంటి? అప్పటి వరకు స్లోగా సాగుతుంది అనిపించిన మూవీ అద్భుతమైన కామెడీతో పీక్స్కు వెళ్తుంది. ఇప్పుడు ఈ సినిమా సోనీ లివ్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. తెలుగు భాషలో కూడా అందుబాటులో ఉంది. మంచి ఫీల్ ఉన్న చిత్రాలు, డబ్బింగ్ మూవీ ఇష్టపడే వాళ్ళు ఈ సినిమాని మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.